Abnormal have become new normal. మార్చి నెలలో 22వ తారీఖున జనతా కర్ఫ్యూ విధించినప్పుడు 1 or 2 days మనం ఇళ్లల్లోనే ఉంటే సరిపోద్ది అనుకున్నాం. నెమ్మది నెమ్మదిగా రోజులు గడిసే కొందికి మనం దానికి అలవాటు పడిపోయాం. కానీ ఈ టైం ఎప్పుడైపోతుందా, ఈ టైం అయ్యేదాకా టైంని ఎలా గడిపేయాలా అని బోర్ కొట్టకుండా చాలా పనులు చేస్తున్నాం. సినిమాలు చూడటం, అందరితో ఫోన్లు మాట్లాడటం అని. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ కరోనా వైరస్ COVID-19 మనకిచ్చింది ఒక అవకాశం అన్నమాట. మనం ఈ టైంని జాగ్రత్తగా వాడుకోవాలి. అన్నీ వదిలేసి ఒక ప్రాంతంలో ఒక ప్లేస్లో కూర్చుని మనం ఒక పని చేసే అవకాశం లభించినప్పుడు దాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలి. అంతేగాని ఈ టైంని ఎలా కిల్ చేయాలి, ఈ టైంని ఎలా చంపేయాలి, మన జీవిత చరిత్రలో ఈ టైం అనేది ఒక సువర్ణాక్షరాలు మిగిలిపోవాలి, ఈ టైంని మనం ఎఫెక్టివ్గా వాడుకున్నామని. అంతేగాని అదొక బ్లాక్ స్పాట్ లాగా ఇంకా ఈ టైం మొత్తం నిశ్చేదం అయిపోయాం, ఈ టైంలో మనం ఏం చేయట్లేదు, నిస్తేజంగా మారిపోయిందని అనే విధంగా ఉండకూడదు. సో ఇప్పుడు వరకు టైం సరిగ్గా వినియోగించకపోయినా ఈ రోజు నుంచి, ఎందుకంటే సోషల్ డిస్టెన్సింగ్ నామ్స్ అనేవి కోవిడ్-19కి మందు వచ్చేదాకా ఎంతో కొంత మనం పాటించాల్సిందే. మనం ఇంత ముందులాగా ప్రతి క్షణం బయటికి వెళ్ళిపోయి తిరిగే అవకాశం అతి దగ్గరలో లేదు. సో ఈ సోషల్ డిస్టెన్సింగ్ నామ్స్ కొనసాగినంతకాలం మనం లైఫ్లో ఏదో ఒక టార్గెట్ పెట్టుకుని, ఏదో ఒక లక్ష్యం పెట్టుకుని ఈ టైంలో ఇది కంప్లీట్ చేస్తానని పెట్టుకోవాలి. సో దానికోసం వర్క్ చేయడం మొదలెట్టండి. అంతేగాని ఈ టైం ఎలా గడిచుద్ది, అయ్యో మనకి ఈ టైం ఇలా ఎందుకు వచ్చింది, ఈ టైం మనకే కాదు ఈ విశ్వం మొత్తానికి వచ్చింది, ఈ ప్రపంచం మొత్తానికి ఇదే టైం ఇలానే ఉంది. అందరికీ ఈ టైంలో బయట ప్రపంచం, బాహ్య ప్రపంచం అనేది లేదు. కానీ దీనిలో ఉన్న దానిలో మనం ఏ విధంగా ముందుకెళ్తున్నాం అనేది ఆలోచించాలి. ఇక్కడ చాలా సందర్భాల్లో గివెన్ సర్కమ్స్టెన్సెస్, గివెన్ టైంలో మన మైండ్ సెట్ ఎలా ఉండాలి అంటే, ఇలాంటి పరిస్థితుల్లో మెంటల్ స్టెబిలిటీ, మెంటల్ స్ట్రెంగ్త్ చాలా ముఖ్యం. ఒక రకంగా ఒక రకమైన లైఫ్ స్టైల్కి అలవాటు పడిన తర్వాత కొత్త లైఫ్ స్టైల్, క్లోజ్డ్ లైఫ్ స్టైల్లోకి వచ్చినప్పుడు అందరు దానిలో కొంచెం ఇబ్బంది ఫీల్ అవుతారు. కానీ ఎంత తొందరగా కొత్త లైఫ్ స్టైల్ని అడాప్ట్ చేసుకుని ఎంత తొందరగా ముందుకెళ్తే కనుక అంత మంచిది. అందరికీ నేను చెప్పేది ఒకటే, don't try to kill time. ఈ టైంని ఎలా గడిపేయాలా, ఈ టైంని ఎలా కన్జ్యూమ్ చేయాలని ఆలోచించకండి. ఈ టైంని ఎంత సమర్థవంతంగా వాడామని ఆలోచించండి.